Annadata Sukhibhava ప్రభుత్వ పథకానికి సంబంధించి ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అర్హులైన రైతులందరికీ సంవత్సరానికి రూ. 20,000 జమ చేస్తానైతే తెలపడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజెంట్ మనకి లిస్ట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ నేమ్స్ ఉన్న వాళ్ళకి Annadata Sukhibhava ప్రభుత్వ పథకం కింద ఏ ఒక్క రూపాయి డబ్బులు అనేది అయితే జమ కాదు. సో ఇక్కడ లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరి నేమ్స్ అనేవి వచ్చాయి, ఇకపోతే మన స్టేటస్ అనేది చెక్ చేసినప్పుడు పర్టికులర్గా ఈ పాయింట్ ఉంటేనే మనకి డబ్బులు అనేది అయితే వస్తుంది, ఈ స్టేటస్ దగ్గర ఇది ఉంటే మనకి డబ్బులు అనేది రాదని చాలా మందికి అయితే తెలీదు. సో ఖచ్చితంగా ఈ వీడియో నేను మీకు మిమ్మల్ని ఎడ్యుకేషన్ చేయడం కోసం నేను ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, తప్పకుండా రైతులకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది రైతులకు సరైన అవగాహన లేకపోవడం వల్ల సో ప్రభుత్వ పథకాలు అనేది అయితే కోల్పోతున్నారు. ముందుగా చూసుకున్నట్టయితే మనకి సంవత్సరానికి రూ. 20,000 Annadata Sukhibhava ప్రభుత్వ పథకం కింద ఈ టీడీపీ గవర్నమెంట్ ఇస్తానైతే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతానికి మనకి ఇందులో పిఎం కిసాన్ అయితే 6,000 పోతుంది. రిమైనింగ్ రూ. 14,000 వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. ఇక్కడికి క్లియర్. ఇకపోతే అసలు ఈ ప్రభుత్వ పథకానికి ఎలా అప్లై చేయాలి? ప్రస్తుతానికి ఈ ప్రభుత్వ పథకానికి అప్లై చేసడానికి ఎటువంటి ఆప్షన్ అయితే లేదండి. డైరెక్ట్గా మనకి గతంలో పాత డేటా ఏదైతే ఉందో ఆ డేటాను తీసుకొని డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన గ్రామ వార్డు సచివాలయం అగ్రికల్చర్ ఆఫీసర్ డేటా అనేది పైకి అప్డేట్ చేయడం జరిగింది. అంటే ఎంఓ అంటే మండల అగ్రికల్చర్ ఆఫీసర్ లాగిన్కి అయితే ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈ డేటాను వచ్చేసి మనకి అక్కడ వెరిఫై అయితే చేయడం జరిగింది. ఇక్కడ వెరిఫై చేసి కొంతమంది డేటా తిరిగి విఆర్ఓ లాగిన్కి అయితే పంపించడం జరిగింది. సో ఇప్పుడు స్టేటస్ చెక్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటే మనకి డబ్బులు అనేది అయితే వస్తుంది, ఏ ప్రాబ్లం వల్ల మనకి డబ్బులు రావాలనేది కూడా నేను మీకు లైవ్లో అయితే చెక్ చేసి చూపిస్తాను. గాయస్, ఇంకా వీడియో లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మోటివేషన్గా ఉంటుంది, ఇంకొంతమందికి అయితే సజెషన్ అయితే వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా ఎక్కువ మంది తెలుసుకొని లబ్ధి అయితే పొందుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను మనకి Annadata Sukhibhava స్టేటస్కు సంబంధించి. ఆ లింక్ అనేది మీరు క్లిక్ చేస్తాను, ఈ విధంగా స్టేటస్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను మీకు లైవ్లో అయితే ఎగ్జాంపుల్గా చూపిస్తాను. సపోజ్ ఇప్పుడు నా ఆధార్ నెంబరే మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్యాప్చా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కొంతమంది అన్న మాకు సైట్ వర్క్ అవ్వట్లేదు అని అనుకుంటుంటారు. సో సైటు ఒక్కోసారి సర్వర్ ఇష్యూ ఉండొచ్చు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే సైట్ రీఫ్రెష్ చేయండి, లేదా డెస్క్టాప్ సైట్ మోడ్ ఆప్షన్ తీసేసి నార్మల్ మోడ్ పెట్టుకోండి. సో ఇప్పుడు నేను మీ ముందునే లైవ్లోనే అయితే ఎగ్జాంపుల్గా చూపిస్తాను, ఇక్కడ చూడండి. సో క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. డైరెక్ట్గా సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను, మన డేటా అనేది డిస్ప్లే అయిపోవడం జరిగింది. సో ఇక్కడ మన ఆధార్ నెంబర్, మన పేరు, ఇకపోతే మన ఫాదర్ నేమ్, ఇకపోతే డిస్ట్రిక్ట్ నేమ్, ఇకపోతే మండలం నేమ్, అలాగే విలేజ్, ఇకపోతే remarks, record verified, MAO approved. అంటే ఈ విధంగా మనకి ఎంఏఓ అప్రూవ్డ్ అని ఉంటే ఎటువంటి టెన్షన్ రావాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఉండండి. ఇన్ కేస్ ఇక్కడ విఏఏ అండ్ లాగిన్ ఫార్వర్డ్ అని ఎవరికైనా ఉన్నట్లయితే 100% వీళ్ళ అప్లికేషన్ అనేది ప్రాబ్లంలో ఉన్నట్టు. సో ఇప్పుడు ప్రభుత్వ పథకానికి సంబంధించి ఏదైనా సరే ఒక సంక్షేమ పథకం మనకి రావాలంటే మెయిన్గా మనకి రెండు పాయింట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయితే ఉండాలి. ఈ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయితేనే వీళ్ళకి డబ్బులు అనేది అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. రెండోది వచ్చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అంటే కుటుంబ వివరాలకు సంబంధించి మనము పలానా పర్టికులర్ ప్లేస్లో లేదా పలానా ఊరు, పలానా గ్రామం, పలానా ప్లేస్లో మనం ఉన్నట్లు ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటా అనేది అయితే మనకు ఉంటుంది. సో ఈ రెండింటికి సంబంధించి డేటాలో కనుక మీ పేరు అనేది లేకపోతే ఇక్కడ VA approved forward to VRO, అంటే మన గ్రామానికి సంబంధించి విఆర్ఓ లాగిన్కి ఫార్వర్డ్ అవ్వడం జరిగింది. ఈ విఆర్ఓ గారి లిస్ట్లో నేమ్స్ ఉన్న వాళ్ళందరికీ డబ్బులు అనేది అయితే రాదు. వెంటనే మీకు సంబంధించిన లిస్ట్ అనేది కనుక విఆర్ఓ గారు లాగిన్లో ఉన్నట్లయితే ఏ స్టేజ్లో ఉంది, I mean మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాబ్లంతో ఉందా లేదా లేకపోతే మనకి ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లంతో ఉందా అనేది మీరు వెరిఫై చేసుకోవాలి. ఇన్ కేస్ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ వెరిఫై కాకపోతే సో బ్యాంకుకి వెళ్ళి వెంటనే చేసుకోవాలంటే టైం పడుతుంది. మీకు దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి 300 రూపీస్ అమౌంట్ కనుక మీరు ఇచ్చినట్టయితే ఆన్ the spot Aadhaar కార్డుకు బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఎన్పిసిఐ లింక్ అనేది డీబీటీ అకౌంట్ అనేది వాళ్ళు చేయడం జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్, ఈ అకౌంట్ అనేది మీరు 100% ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. వీలైతే ఫోన్పే కూడా మనము పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి క్రియేట్ చేసుకుని కూడా వాడుకోవచ్చు. సో అన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అదే మీరు నార్మల్ బ్యాంక్ వెళ్ళినట్టయితే స్టేట్ బ్యాంక్, ఆంధ్ర బ్యాంక్, అక్కడ మినిమం డిపాజిట్ 2000 ఉంటుంది. మళ్ళీ మన అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్ చాలా తిరగాల్సి వస్తుంది. కానీ పోస్ట్ ఆఫీస్కి వెళ్తే ఎటువంటి టెన్షన్ లేదు. జస్ట్ ఆధార్ కార్డు, పాన్ కార్డు ఉంటే చాలు, వెంటనే మనకి బ్యాంక్ అకౌంట్ అనేది ఇస్తారు. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ఎవరికైతే డేటా లేదో అలాంటి వాళ్ళ నేమ్స్ కూడా డిస్ప్లే అవ్వడం జరిగింది. ఇక్కడ నేమ్స్ ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారుడు వెంటనే మీకు సంబంధించి మీరు ఎక్కడైతే కుటుంబ వివరాలలో నమోదు కావాలనుకుంటే వాళ్ళ లాగిన్స్, I mean అంటే వాళ్ళ విలేజ్ సంబంధించిన సచివాలయం వెళ్ళి మీరు ఖచ్చితంగా మ్యాపింగ్ చేసుకోండి. సపోజ్ ఇప్పుడు మాది కడప జిల్లా, కొంతమందికి వేరే మండలం, వేరే ప్లేస్లో ల్యాండ్ అనేది ఉంటుంది. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండరు. ఇప్పుడు మేము ల్యాండ్ ఉన్న దగ్గరికి వెళ్ళాలంటే అక్కడికి అవసరం లేదండి. ప్రజెంట్ మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడే మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చెక్ చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్ కేస్ ఇంట్లో ఉండి ఎలా లింక్ చేసుకోవాలో తెలియకపోతే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఆ వీడియో ప్రకారం ఇంట్లో ఉండి ఆధార్ కార్డు బ్యాంక్ లింక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డేటాలో లేకపోతే సచివాలయం ఎంప్లాయీస్ లాగిన్స్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ యాడ్ అవ్వడానికి ఆప్షన్ ఉంది, అక్కడికి వెళ్ళి యాడ్ చేసుకోండి. సో ఈ ఇద్దరికి సంబంధించిన లిస్ట్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది, వెంటనే చెక్ చేసుకోండి. ఇక డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతుంది? మనకి సీఎం చంద్రబాబు నాయుడు రీసెంట్గా మహానాడు ఏదైతే ప్రోగ్రామ్ ఉందో అక్కడ ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు అనేది రిలీజ్ అవుతుందో అదే రోజు మేము అన్నదాత సుఖీభవ ప్రభుత్వ పథకం పేరుతో డబ్బులు రిలీజ్ చేస్తాము. సో పిఎం కిసాన్ చూసుకున్నట్టయితే సంవత్సరానికి 6,000, విడతకి 2,000 రూపాయలు మనకి రావడం జరుగుతుంది. ఆ 2,000 రూపాయలతో కలిపి వీళ్ళు కూడా 3 విడతలుగా డివైడ్ చేసి ఒక విడతకి 7,000 రూపాయలు, వాడికి మొత్తం 9,000 రూపాయలు మేము డైరెక్ట్గా రిలీజ్ చేస్తామని అయితే తెలపడం జరిగింది. సో దీన్ని బట్టి పిఎం కిసాన్ మనకి రేపు నెల మ్యాక్సిమం రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ తేదీనే మనకి పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ ప్రభుత్వ పథకం కూడా డబ్బులు అనేది అయితే రిలీజ్ అవుతుంది. ఇక్కడికి మీ డౌట్ క్లియర్. ఇకపోతే ప్రాబ్లం ఉన్న వాళ్ళు తప్పకుండా వెంటనే వెరిఫై చేసుకోండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇన్ కేస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.